ఆగస్టు నాలుగున మనకి అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు. అతీంద్రియ శక్తులతో కూడిన అతి శక్తివంతమైన అమావాస్య రోజు ఎవరైతే లవంగాలతో ఇలా చేస్తారో వారు బిచ్చగాళ్ళైనా సరే కోటీశ్వరులుగా మారిపోతారండి. అలానే కాకుండా ధనానికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. అందువలన ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. చాలామందికి కూడా ఏంటంటే డబ్బు రావటం లేదు, మేము ఎప్పుడూ పేదవాళ్ళలా ఉండిపోయాం, పేదవాళ్ళలా మన జీవితం అయిపోతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదని బాధపడతారు కదా. అలాంటి వారు లవంగాలతో ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది, మంచి ఫలితం మీరు చూడగలుగుతారు. అందువల్ల లవంగాలతో పరిహారం చేయండి. లవంగాలు ధనాన్ని తెచ్చిపెట్టి కష్టం తీర్చడానికి ఉపయోగపడతాయి. ముఖ్యంగా అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా లవంగాల పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. ఎందుకంటే లవంగాలకు చాలా శక్తివంతమైంది, శక్తివంతమైన పరిహారం. అలానే కాకుండా తిదివార నక్షత్రాలు బాగున్నాయి కాబట్టి ఇలా చేయడం వల్ల మంచి రిజల్ట్ చూడొచ్చు. మీరు ఏం చేయాలి అంటే నార్మల్గా ఈ అమావాస్య మనకి ఆదివారంతో వస్తుంది, విశేషమైనది, చాలా శక్తివంతమైంది. ఈ అమావాస్య ఆషాఢంతో దీంతో ముగుస్తుంది, ఆదివారం కూడా ఉంది కాబట్టి లవంగాల పరిహారం చేయడం వల్ల ధనం విపరీతంగా రావడానికి, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవడానికి, ధనం మన దగ్గర స్థిరంగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు రావడానికి అవకాశం ఉంటుందండి. కేవలం లవంగాలతో పరిహారం చేయడం వల్ల మంచి రిజల్ట్ చూడగలుగుతాం. అందువలన ఇలా ఆచరించి చూడండి. అమావాస్య రోజున వస్తుంది కానీ ఇప్పుడు వచ్చే అమావాస్యకు ప్రత్యేకమైన శక్తి ఉంటుంది, పవిత్రమైనది, శక్తితో కూడుకున్నది కాబట్టి ఈ రోజున ఏ పరిహారం చేసినా, ఏ పని చేసినా తప్పక కలిసి వస్తుంది, మంచి శుభ ఫలితాన్ని కూడా ఇస్తుందండి. అందువలన ఇలా ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటే మనం సూర్యోదయానికి ముందే అమావాస్య రోజు నిద్ర లేవాలి. లేచినాక ఉదయం శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసి ఇంటిని క్లీన్ చేసుకోవాలి. అలానే కాకుండా ఈరోజు తలస్నానం అనేది కంపల్సరీ చేయాలి. అలా చేయటం వలన ఏంటంటే మనం ఈ పరిహారం చేయాలి. అమావాస్య గడియలు ఉన్నప్పుడు పరిహారం చేస్తే మంచిది. అమావాస్య ఏంటంటే ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా పవర్ఫుల్గా ఉంది కాబట్టి ఈరోజు ఈ లవంగాల పరిహారం చేయడం వల్ల ధనానికి సంబంధించిన సమస్య తీరిపోతుంది. డబ్బు రావడమే కానీ పోవడం జరగదు. డబ్బు స్థిరంగా ఉండడానికి, అలానే రూపాయి లేని వారికి కూడా ఒక పది రూపాయలు రావడానికి అవకాశం ఉంటుందండి. అందువలన ఇలా ఆచరించండి. మీరు ఏం చేయాలంటే ఒక ఐదు లవంగాలు తీసుకోవాలి. లవంగాలకు ఖచ్చితంగా పువ్వు ఉండాలి. లవంగాలకు పువ్వు లేకపోతే మనకి పరిహారానికి పనిచేయవు. అందువలన ఎప్పుడు కూడా లవంగాలకు పువ్వు ఉండేలా చూసుకోవాలి. లవంగాలు పాతవైనా పర్లేదు కానీ తప్పనిసరిగా పువ్వు ఉండాలి. ఇలా తీసుకున్న తర్వాత లవంగాలు ఏంటంటే గుర్తుపెట్టుకుని ఐదు లవంగాలు అమ్మవారి పటం ముందు దీపారాధన చేస్తే చేసిన తర్వాత లవంగాలు అమ్మవారి పటం ముందు పెట్టాలి. ఈ లవంగాలు పెట్టేటప్పుడు మనసులో సంకల్పం చెప్పుకోవాలి. ధనానికి సంబంధించిన సమస్య ఉంటే కూడా తీరిపోయి డబ్బు విపరీతంగా వచ్చేలా చూడమని కోరుకోండి.
ఎవరైనా సరే ఇష్ట దైవం ముందు ఒక దీపాన్ని పెట్టి అలంకారంకు లవంగాలు పెట్టి చక్కగా సంకల్పం చెప్పుకోవాలి. ఒక పదకొండు నిమిషాల పాటు లవంగాలు వదిలేయాలి. ఇలా వదిలేసిన తర్వాత లవంగాలు ఏంటంటే శక్తివంతంగా మారుతాయి, శక్తిని కలిగి ఉంటాయి. అలా కలిగి ఉండే లవంగాలను తీసుకోవాలి. తీసుకొని ఏం చేయాలంటే గుర్తుపెట్టుకోండి, గదిలో పెట్టుకోవాలి. జేబులో కానీ పర్సులో కానీ ఇంకెక్కడైనా సరే లవంగాలు పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వలన ఏంటంటే డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ధనం లేక చాలామంది ఇబ్బంది పడతారు. ఈరోజు వంద రూపాయలు తీసుకెళ్తే రెండు వందలు ఖర్చు అవుతాయి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదని బాధపడతారు కదా. అలాంటి వారికి కూడా మంచి ప్రయోజనం కలుగుతుందండి. అలా అందువలన ఆ అమావాస్య శక్తివంతమైంది. దీన్ని ఏంటంటే చుక్కల అమావాస్య అంటారండి. ఈరోజు చక్కగా దీపారాధన చేసుకోవాలి. ఎవరి ఇష్టాన్ని బట్టి వారు వారి దీపారాధన చేయడం, ఖచ్చితంగా ఈ చుక్కల అమావాస్య రోజు దీపం పెట్టుకోవడం ఇవన్నీ సర్వసాధారణంగా చూస్తాం. ఎందుకంటే అమావాస్య శక్తితో కూడుకుని వస్తుంది కదా. ఆదివారం అమావాస్య వస్తే చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. పూర్వకాలంలో కూడా అమావాస్య ఆదివారం వచ్చిందంటే దానికి అతీంద్రియ శక్తులు ఉంటాయి, దీనికంటే పెద్ద అమావాస్య లేదంటారు. ఈ రోజు తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే నుంచే కదా మళ్ళీ శ్రావణ మాసం మనకి స్టార్ట్ అవుతుంది. ఒక్కరోజు ముందు సరిగ్గా ఇలా ఆషాఢ అమావాస్య వస్తుంది కదా. ఈ అమావాస్య రావడం ఈసారి మామూలుగా లేదు, శక్తితో కూడుకొని వస్తుంది. యాభై సంవత్సరాల తర్వాత వచ్చిందంట, మళ్ళీ ఇలా రావడం జరిగిందంట. అందువల్ల పరిహారం చేయడం వల్ల ధనానికి సంబంధించిన సమస్య తొలగిపోయి ధన ద్వారాలు తెరుచుకుని ధనం విపరీతంగా రావడం అనేది చూడగలుగుతాం. డబ్బు మన దగ్గర లేదని బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా డబ్బు మన దగ్గర రావడానికి అవకాశం ఉంటుంది. అలానే వచ్చి ఇంకొకటి ఏంటంటే ఎంత పేదవాళ్ళైనా సరే కుబేరులుగా మారడానికి అవకాశం ఉంటుందండి. లవంగాలు అనుకుంటాం, లవంగాలు ధనాన్ని ఆచరించి రుణ బాధలు తీర్చడానికి, కష్టం నుంచి బయటపడడానికి, జీవితంలో కష్టాలు లేకుండా సుఖాలు ఇవ్వడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుందండి. అందువలన ఏంటంటే ఈ లవంగాల పరిహారం చేయాలి. దీపం పెట్టేటప్పుడు ఒక ఐదు లవంగాలు పెట్టి పూజించుకున్న అనంతరం వాటిని పెట్టుకోవడం వల్ల మనకంతా మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడేవారు కూడా పెట్టిన ఐదు లవంగాల నుంచి ఒక లవంగం తీసుకొని చప్పరించినా కూడా మనకు ఉండేటువంటి అనారోగ్య సమస్యలు తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. అందువలన ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించి ఫలితాన్ని పొందండి. ధనానికి ధనం వస్తుంది, సమస్య తీరుతుంది, నలుగురిలో పేరు ప్రతిష్ట గౌరవాలు లభించడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఆచరించండి. ఆ తర్వాత ఏంటంటే లవంగాలు బాగుండేలా చూసుకోవాలి. ఈరోజు దీపం పెడతారు కదా అమ్మవారి పటం ముందు, అందులో ఖచ్చితంగా లవంగం వేసి దీపారాధన చేయాలి. అలా చేయటం వలన ఏంటంటే మంచి ఫలితం చూడగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కో కోటీశ్వరులుగా మీరు మారిపోతారు. కుబేరులుగా అవ్వడాన్ని మిమ్మల్ని ఎవ్వరు ఆపలేరు. అంత బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకి నార్మల్‌గా వచ్చి అమావాస్య అంటే చాలా శక్తివంతమైంది. ఈ శక్తివంతమైన తిథి రోజున పూజా కార్యక్రమాలు చేసుకుంటాం, పూజ చేసుకుంటాం. పూజ అనంతరం వాటిని దగ్గర దాచుకోవటం వలన ఏంటంటే వాటికి ఉండే రెట్టింపు శక్తి మనల్ని కాపాడుతుంది. రెట్టింపు శక్తిని కలిగించి మన దగ్గర ఉండే ధనాన్ని చక్కగా కాపాడుతుంది. మన దగ్గర డబ్బు లేదని బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా డబ్బు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువలన ఇలా ప్రయత్నించండి. ప్రయత్నించి ఫలితాన్ని పొందండి. జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు తొలగించుకోవచ్చు. చాలామంది కూడా అనేక రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. కానీ ఆ సమస్యల నుంచి, ధన సమస్యల నుంచి మనం బయటపడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందండి. ఇది మొదటి పరిహారం. ఇలా చేసి మంచి ఫలితం పొందండి. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇంకొక పరిహారం బ్రహ్మాండంగా పనిచేస్తుంది, మంచి రిజల్ట్ని ఇస్తుంది, జీవితాన్ని ఇచ్చి మంచి జరిగేలా చేస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఈ పరిహారం ఏంటంటే మనకి ఏదైనా ఇబ్బంది ఉండే, బాధ ఉందో వాటన్నిటి నుంచి బయటపడడానికి ఇది ఉపయోగపడుతుంది. ఆదివారం ముఖ్యంగా లవంగాలతో ఇలా చేయడం వల్ల ఇరవై నాలుగు గంటల అదృష్టం కలుగుతుంది. ఇరవై నాలుగు గంటల మనకి అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ధనం లేకపోతే ధనం రావచ్చు. సంపాదన పెరగడానికి కూడా పరిహారం చేయొచ్చు. ఏదైనా సరే ఇబ్బంది ఉన్నట్లయితే దాన్ని తొలగించుకోవడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇలా చేసినా ఫలితాలు అయితే వస్తాయి. చేసుకున్న ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అందువలన ఇలా ఆచరించండి. ఏం చేయాలండి అంటే లవంగాలు తీసుకోవాలి. పరిహారానికి రెండు లవంగాలు కావాలి. ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. రెండు లవంగాలు తీసుకునే పరిహారం ఆదివారం పూట రాత్రి పడుకునేటప్పుడు చేస్తే మంచి రిజల్ట్ మీరు చూడగలుగుతారు. ఇప్పుడు మనకి ఇబ్బంది అంటే, కష్టం అంటే ఎలా ఉంటుందని చాలా బాధపడతాం. సమస్య డబ్బు సమస్య కావచ్చు, పిల్లల పరంగా కావచ్చు, ఏదైనా సరే ఇబ్బంది ఉండొచ్చండి. అలా ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏం చేయాలో అర్థం కాదు, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు. కొంతమందికి అమావాస్య పౌర్ణమిలు వస్తే అనారోగ్య సమస్యలు వస్తాయి, బాధలు కలిగితే ఆ బాధల వల్ల చాలా ఇబ్బంది పడిపోతుంటాం. అలాంటి వారికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. మీరు ఏం చేయాలి అంటే లవంగాలు తీసుకుంటారు కదా, తీసుకున్నప్పుడు తల చుట్టూతా మూడు సార్లు లవంగాలు తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత లవంగాలకి ఏంటంటే తిప్పేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. ఏ బాధ ఇబ్బంది పడుతున్నారో, మీరు బాగా దుఃఖిస్తున్నారు, అలానే కాకుండా ఇబ్బంది బాగా కలుగుతుంది, ఏం జరిగిందో తెలియట్లేదు, ఎన్ని పరిహారాలు చేసినా కూడా బాగుండట్లేదు, పరిహారాల పరంగా మాకు లాభం అనేది జరగట్లేదు అనుకున్నట్లయితే చాలా వరకు మంచి జరగాలి, మంచి ఫలితాలు కావాలి, బాగుండాలి అనుకునేవారు ఇలా లవంగాలు మూడు సార్లు పెట్టుకున్న తర్వాత బజార్లో పడేయాలి. ఇంటి ముందు పడేస్తేనే బయట తొక్కినా ఏం కాదు, మన నుంచి తిప్పి పడేస్తాం కాబట్టి మనకి పెద్ద ఫ ఫల మనకు ఫలితం అధికంగానే ఉంటుంది. ఇలా చెయ్యండి, సమస్య త్వరగా తీరిపోతుంది. రాత్రికి రాత్రి అద్భుతాలు చూస్తారు. రాత్రికి రాత్రి అద్భుత మీరు చూడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా ఆచరించండి. అలానే కాకుండా ఈ లవంగాల పరిహారం చేస్తారు కాబట్టి అన్ని విధాలుగా కూడా బాగుండడానికి అవకాశం ఉంటుంది. అంటే అద్భుత ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందండి. ఇలా ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే, మీరు వ్యవసాయం చేస్తుంటే అది కలిసి రావట్లేదు, వ్యవసాయంలో పంట నష్టం, దీంతో ఏడు ఏడు మేము వ్యవసాయం చేస్తున్నాం, వ్యవసాయం బాగా కలిసి రావాలంటే పరిహారం చేయొచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఏదైనా వాహనం కొంటే బాగా అనుకూలించాలంటే పరిహారం చేయొచ్చు. ఏదైనా డబ్బు తీసుకుని బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, ఏం చెప్పుకోలేకపోతున్నాం ఇబ్బంది అని చెప్పుకునే వాళ్ళు కూడా పరిహారం చేయొచ్చు. అలా ఉంచేసి ఏంటంటే ఎలాంటి బాధ లేకుండా ముందుకు వెళ్ళడానికి, వాటి నుంచి బయటపడడానికి, ఏదైనా సరే పెద్ద సమస్య కావచ్చు, నష్టాలు అనుభవిస్తున్నట్లయితే వాటి నుంచి కూడా మీరు బయటపడడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా గుర్తుపెట్టుకోండి. రెండు లవంగాలు తీసుకొని పెట్టుకోండి. ఖచ్చితంగా పువ్వు ఉండాలి. పువ్వు ఎందుకు ఉండాలి అంటే చాలామందికి సందేహం ఉండొచ్చు. పువ్వు అంటే పువ్వు ఉండేటువంటి లవంగాలు తప్పనిసరిగా ఫలితానికి ఉపయోగపడతాయి, పరిహారానికి అనుకూలిస్తాయి. పరిహారానికి అనుకూలించే లవంగాలతో పరిహారం చేస్తే అధికంగా ఫలితాలు వచ్చే ఫలితం ఉంటుంది. అధికంగా ఫలితాలు పొందే అవకాశాలు కూడా ఉంటాయని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. అందువలన తప్పకుండా ఆచరించండి. లవంగాలకు అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి శక్తివంతమైనవిగా పరిగణిస్తారు. శక్తివంతమైన లవంగాలతో తిరిగి తివార నక్షత్రం కలిసినప్పుడు చేస్తే ధనానికి ధనం కలిసి వస్తుంది. అన్ని రకాలుగా బాగుండడానికి, తిరుగులేని రాజయోగం కలగడానికి, ఇరవై నాలుగు గంటల అదృష్టం పట్టి మనకు మంచి అవకాశం కలుగుతుంది. బిచ్చగారులు కూడా కుబేరులుగా మారుతారు. కుబేరులుగా మారని డబ్బులు ఉండేలా మారడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోగలరు. అందువలన ఇలా తప్పకుండా ఆచరించండి, ఫలితాన్ని పొందండి, జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండేటువంటి కొన్ని రకాల కష్టాలు, బాధలు తీర్చుకోండి. అన్ని రకాలుగా కూడా మీకు బాగా ఉపయోగపడి మంచి రిజల్ట్ వస్తుంది. ఇంతటి తిదివార నక్షత్రాన్ని మనం అస్సలు మిస్ చేసుకోకూడదు. వదులుకుంటే మనం పరిహారాలు మిస్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఆ పరిహారాన్ని మనం వదులుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి పరిహారాన్ని వదులుకోకుండా చక్కగా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వలన ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలు వస్తాయి. జీవితం బాగుంటుంది. అన్ని రకాలుగా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. అందువలన రెండు లవంగాలు తీసుకుని తిప్పుకొని ఏదైనా చెట్టు మొదట్లో పడేయాలి, బజార్లో మాత్రం పడేయాలి. అలా చేయటం వలన ఏంటంటే అద్భుత ఫలితం అనేది మనం చూడగలుగుతాం. అద్భుతమైన ఫలితాన్ని మనం చూస్తామండి. అందువలన చాలా వరకు మంచి జరుగుతుంది. లవంగాల మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందువలన తప్పకుండా ఆచరించండి, చక్కని ఫలితాన్ని పొందండి, జీవితాన్ని మార్చుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.